Welcome to APTODAY NEWS. Anakapalli ఓటర్లు స్థానికేతరులను ఓడిస్తారు, ఇది చరిత్ర చెప్పిన సత్యం. వైసీపీ ఎంపీ అభ్యర్థి ముత్యాల నాయుడు. నర్సీపట్నం అనకాపల్లి లోక్సభ పరిధిలోని ప్రజలు స్థానికేతరులను ఓడిస్తారని, ఇది చరిత్ర చెబుతున్న సత్యమని అనకాపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి బూడి ముత్యాల నాయుడు అన్నారు. గతంలో ఇక్కడ పోటీ చేసిన స్థానికేతరులైన నూకరపు సూర్య ప్రకాశరావును, అల్లు అరవింద్ను ఓడించిన ఘనత అనకాపల్లి ప్రజలదని చెప్పారు. బీజేపీ అభ్యర్థి సీఎం రమేష్ కూడా ఇదే విధంగా అనకాపల్లి లోక్సభ ఓటర్లు బుద్ధి చెప్తారని ఎద్దేవా చేశారు. బీజేపీ ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ లా నేను బ్యాంకులను మోసం చేయలేదు, దోపిడీలు చేయలేదు. మనసు తెలుగుదేశం, మనిషి బీజేపీ. అందుకే అసలైన బీజేపీ కార్యకర్తలు ఎవరు సీఎం రమేష్ కు ఓటు వేయరని అనకాపల్లి పార్లమెంట్ స్థానం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బూడి ముత్యాల నాయుడు అన్నారు. గురువారం మధ్యాహ్నం నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ క్యాంప్ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీకి చెందిన శాసనసభ్యులు డబ్బుల కోసం రాయలసీమ నుంచి వచ్చిన సీఎం రమేష్ కు సాగిలపడ్డారని ఆరోపించారు. ఈ విలేకరుల సమావేశంలో నర్సీపట్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పెట్ల ఉమాశంకర్ గణేష్, నర్సీపట్నం మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ సన్యాసి పాత్రుడు, వైసీపీ సీనియర్ నాయకులు కొండ రాజీవ్ గాంధీ, టౌన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఏకశివ తదితరులు పాల్గొన్నారు.
వారికి ఇచ్చేటువంటి రెండు ఓట్లు కూడా పార్లమెంటు సభ్యుడికి, శాసనసభ్యుడికి, 7 నియోజకవర్గాల్లో పార్లమెంటు సభ్యుడికి కూడా ఇచ్చి 7 నియోజకవర్గాలు పార్లమెంటు సభ్యుడిని అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక ఈ సీఎం రమేష్ అనేటువంటి వాడు సినీ యాక్టర్లు తీసుకొస్తాడు, సినీ యాక్టర్లు రోడ్ల మీద తిప్పుతాడు. సినీ యాక్టర్లు చూసి ఓట్లేస్తారా? స్థానిక సంస్థలు తెలిసిన వాడికి, స్థానికుడికి నిత్యం ప్రజలతో, ప్రజా అవసరాలతో మమేకమై ఎప్పుడూ ప్రజల గురించి ఆలోచన చేసి అందుబాటులో ఉండి ఒక ఫోన్ కాల్తోనే వాళ్ళు సంతృప్తిపరిచి ఎటువంటి సమస్యనైనా సరే ఇట్టే తీర్చేటువంటి నాయకుడి గురించి ఆలోచిస్తున్నారు తప్ప కడప నుంచి రిమోట్ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి డబ్బు సంచులతో ఎన్నికలు చేద్దామనంటే సిద్ధంగా లేరు. తన దగ్గర ధనబలం ఉంది, వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థుల దగ్గర జనబలం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంవత్సరాల్లో చేపట్టినటువంటి సంక్షేమం ఉంది, అభివృద్ధి ఉంది. దీన్ని స్వాగతిస్తూ ఉన్నారు ప్రజలు. ఎక్కడికి వెళ్ళినా సరే సినీ యాక్టర్లు తీసుకొచ్చి రోడ్ల మీద రోడ్డు షోలు చేపిస్తున్నాడు. ప్రజలు నమ్మట్లా, విశ్వసించట్లా. నీ డబ్బు ఎవడికి కావాలి, నువ్వెక్కడ ఉంటావు, ఎక్కడి నుంచి వచ్చావు, నీ ప్రవర్తన ఏంది, ప్రజల సొమ్మును లూటీ చేసే బ్యాంకులు ఏ విధంగా మోసం చేసి ప్రజల సొమ్ముకి నువ్వు అడ్డగోలుగా దోచుకునే కార్యక్రమం చేస్తున్నావు, నువ్వు చేసేటువంటి వ్యాపారం ఏంది, నీ చిన్నప్పటి నుంచి కూడా నీ పెరుగుదల ఏంది, అతి చిన్న కుటుంబంలో ఉండి అడ్డుగోలుగా సారా వ్యాపారాలు చేసి తండ్రి దగ్గర నుంచి కూడా ఈవేళ ఏ విధంగా చంద్రబాబు నాయుడికి బినామీగా మారి ఏ విధంగా చేస్తానా? ఎన్ని కేసులు ఉన్నాయి నీ మీద? నువ్వే నిజాయితీపరుడు అయితే ఎందుకు ఇన్ని కేసులు ఉన్నాయి నీ మీద? కేసులు ఎందుకు నువ్వు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంది? అనేక రకాలుగా ప్రచార మాధ్యమాల్లో చూస్తున్నాం, సోషల్ మీడియాలో చూస్తున్నాము. నీ అభ్యర్థిత్వాన్ని ఎవరు కూడా ఏడు శాసనసభ నియోజకవర్గాల్లో కూడా ఎక్కడ కూడా విశ్వసించే పరిస్థితులు లేరు. డబ్బు ఉందని చెప్పి ఎవరెవరినో కొనుగోలు చేద్దామనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నావు. నువ్వు నాయకులు కొనొచ్చేమో కానీ, నాయకులు మభ్యపెట్టి ఈ వైపు తిప్పుకొచ్చేమో కానీ ఓట్ల మీద నీ ప్రభావితం పనిచేయదని చెప్పి ఓట్లు మాత్రం వైసీపీ వైపు చూస్తున్నారు. దాని నిదర్శనం జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా ప్రచార కార్యక్రమాలకు వచ్చేటువంటి సిద్ధం మహాసభలకు వచ్చినటువంటి జన సందోహాన్ని చూస్తేనే ఇటే అర్థమవుతుంది. అభ్యర్థులు సీఎం రమేష్ దగ్గర మోకరెళ్ళి ఈరోజు నర్సీపట్నం అభ్యర్థి సైతం కొడుకుని పార్లమెంటు సభ్యుడిగా తప్పనిసరిగా పెట్టాలని చెప్పి చంద్రబాబు నాయుడికి అల్టిమేటం జారీ చేసినోడు సీఎం రమేష్ ఇచ్చినటువంటి డబ్బుకు గుర్తుపడి ఈరోజు ఆ మాట్లాడకుండా అనేక సందర్భాలు మా శాసనసభ్యుడు గణేష్ చెప్పడం జరిగింది. గణేష్ మాట్లాడడానికి ఈరోజు కూడా సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నావు. గడిచినటువంటి ఎన్నికల్లో కూడా గణేష్ ఏ విధంగా గెలిపించారు? నీ పాలనలో నువ్వు మంత్రిగా ఉండేటప్పుడు, నువ్వు పంచాయతీ మంత్రిగా ఉండేటప్పుడు ఈ నియోజకవర్గాన్ని కానీ ఈ ప్రాంతానికి కానీ నువ్వు చేసింది ఏమైనా ఉందా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ నర్సీపట్నం నియోజకవర్గానికి ఒక మెడికల్ కాలేజీ తీసుకొచ్చాం. ప్రత్యేకించి గణేష్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూర్చొని అన్న మాకు మెడికల్ కాలేజీ ఇవ్వండి అని అంటే వెంటనే గణేష్కి ఇచ్చిన మాట ప్రకారంగా ఇక్కడ ఆల్రెడీ పనులు జరుగుతూ ఉన్నాయి. తాండవ రిజర్వేరు ప్రాజెక్టుకు సంబంధించినటువంటి కెనాల్స్ ఆధునీకరణ జరగలేదని చెప్పి అంటే సుమారుగా 400 కోట్ల పైచీలకు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. టెండర్ల ప్రక్రియ పూర్తయింది, పనులు కూడా జరుగుతాయి. ఈ ప్రాంత రైతాంగానికి మేలు చేసేటువంటి కార్యక్రమం తాండవ రిజర్వేర్ అనేది ఈ ప్రాంత రైతులకి కావాల్సినటువంటి కార్యక్రమం ఇది. శాశ్వతంగా పంటలు పండాలి, నిత్యం వాటర్ పారాలి, త్రాగునీటి అవసరాలు తీరాలి అంటే తాండవ రిజర్వేర్ని ఆధునీకరణ చేయాలి. నిర్మాణం చేసిన దగ్గర నుంచి కూడా అనేక పార్టీలు అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా ఏది కూడా పట్టించుకోకుండా ఈరోజు సీఎం రమేష్ మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు నువ్వు రాజ్యసభ మెంబర్గా 2 దఫాలుగా చేస్తూ ఉన్నావు. ఏం చేసావు ఈ ప్రాంతానికి? అనకాపల్లి పార్లమెంట్ గురించి ఏ రోజైనా మాట్లాడావా? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి నరేంద్ర మోడీ మీద ప్రైవేటీకరణ చేయొద్దని చెప్పి ఎప్పుడైనా సరే ఒత్తిడి తీసుకొచ్చావా? ఈరోజు నీకు గుర్తొచ్చిందా స్టీల్ ప్లాంట్? ఇండస్ట్రీ డెవలప్మెంట్ చేస్తానని చెప్పి ఇప్పుడు దాకా ఎందుకు చేయలేకపోయినావు? ఈ ప్రాంతంలోనూ నామినేషన్ వేయడానికి వచ్చినప్పుడు తప్ప ఈ ప్రాంతంలో ఎప్పుడైనా అడుగు పెట్టావా? ఈ ప్రాంత సమస్యలు తెలుసా? ఈ ప్రాంత ప్రజల తాలూకు మనోభావాలు తెలుసా? ఏ రోజైనా కేవలం నీ సంపాదన దాచుకోవడానికి దోచుకున్నటువంటి దాన్ని అడ్డుగోలుగా దోచుకున్న దాని సంపాదనని దాచుకోవడానికి ఎటువంటి ఎంక్వైరీలు కూడా లేకపోకుండా ఉండేదానికి తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి వాడు చంద్రబాబు నాయుడు పంపిస్తే నువ్వు బీజేపీలోకి వెళ్ళావు. వాస్తవంగా ఈరోజు కూడా నీ బ్లడ్లో ఉన్నటువంటిది తెలుగుదేశం బ్లడ్ తప్ప బీజేపీ బ్లడ్ కాదు. అందుకే ఈరోజు ఆర్ఎస్ఎస్లో ఉన్నటువంటి వారు సైతం, బీజేపీ పార్టీలో ఉన్నటువంటి వారు సైతం నీకు ఓటు వేయడానికి ఈ ప్రాంతంలో ఎవరు కూడా సిద్ధంగా లేరనేటువంటి విషయాన్ని ఇప్పటికే మేము తెలుసుకున్నామని చెప్పి, ప్రజలు మాత్రం స్థానికుడికే పట్టం కట్టాలని గడిచినటువంటి ఎన్నికల్లో ఒకసారి గుర్తు తెచ్చుకుంటే స్థానికేతరులు ఇక్కడ పార్లమెంట్ మెంబర్గా పోటీ చేయడానికి వస్తే ఒక నూకారపు సూర్యప్రకాశ్రావుకి, ఒక అల్లు అరవింద్కి ఏ విధంగా అయితే బుద్ధి చెప్పి పంపించారో, అలాగే నీకు కూడా కడప నుంచి అనకాపల్లికి దిగుమతి అయినావు కానీ మళ్ళీ పార్సల్ చేసి ఎగుమతి చేసి పంపించడానికి అనకాపల్లి నియోజకవర్గ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు.